Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan, మనము చాలాసార్లు చెప్పాము, ఆయన మాట్లాడే మాటలకు చేతలకు సంబంధం ఉండదు. నోరు తెరిస్తే ప్రశ్నించడం కోసం అని చెప్పి, ప్రజాస్వామ్యం అని చెప్పి రకరకాలుగా మాట్లాడే ఆయన ఎవరన్నా ప్రశ్నిస్తే ఒప్పుకోరు. ఆయన ఎవరికైనా అన్యాయం చేసినా పిలిచి ఓదార్చరు. వాళ్ళనేంది నేను పిలిచేది, నేనేంది, నా కథ ఏంది, నా స్థాయి ఏంది. ఒక ఫోన్ చేస్తే అమిత్జీ కలుస్తారు, ఒక ఫోన్ చేస్తే మోదీజీ కలుస్తారు, ఒక ఫోన్ చేస్తే నడ్డాజీ కలుస్తారు. వీళ్ళెంత, వీళ్ళ స్థాయి ఎంత అనుకునే టైప్ ఆయన. డైరెక్ట్ ఓపెన్గానే చెప్తారుగా, నన్ను ప్రశ్నించకండి అని. సో అటువంటి Pawan Kalyan నమ్ముకొని చాలా రోజులుగా ఆయనను, ఆయన పార్టీని నమ్ముకొని పనిచేసిన బాధితులు రోజుకొకరు బయటకు వస్తూ ఉన్నారు. ఆ బాధితుల గోడు ఎట్లుంది అంటే, వాళ్ళు మాట్లాడేది చూస్తే ఆ మాటల అర్థం పరమార్థం ఏంటంటే, ఇక మాకు గోదావరిలో దూకడం ఒకటే, మాకు ఏట్లో దూకడం ఒకటే మిగిలింది. Pawan Kalyan నమ్ముకొని నష్టపోయాం, అయ్యా Pawan Kalyan మిమ్మల్ని నమ్ముకున్నాం, న్యాయం చేయండి, మిమ్మల్ని నమ్ముకున్నాం, మాకు అన్యాయం చేయకండి అని చెప్పి వాళ్ళ వేదన, వాళ్ళ రోదన అసలు అది అరణ్యం, ఏమంటారు, వర్ణనాతీతం. ఒకరిద్దరు కాదు, ఫస్ట్లో చూసాం ఆడ ఏడా సూర్యశేఖర్ అని చెప్పి జగ్గంపేటన సూర్యశేఖర్ అని చెప్పి నాకు టికెట్ లేదని చెప్పి గుళ్ళేకు పోయి నిరాహార దీక్ష చేసి ఏమైనా పాపం ఆయన ఒక్కసారి Pawan Kalyan పిలిచి మాట్లాడలే. ఎంత ఆటిట్యూడ్ చూడండి, అంత పొగరా ఒక నాయకుడికి. ఆయన బాధ వర్ణనాతీతం. ఆయన బాధ తణుకు విడివాడ రామచంద్రరావు, ఓ ఆయన అసెంబ్లీకి పంపుతా అని చెప్పి ఆశ పెట్టి వచ్చి ఆయన పనిచేసి ఆయన గాలికి వదిలేశారు. ఆ విజయవాడ వెస్ట్ పోతిన మహేష్, ఏడ చూసినా జనసేనలు ఎవరిన రోడ్డు మీదకి వచ్చి పనిచేసే వాళ్ళు కనిపిస్తారంటే ఆ పోతిన మహేష్ కూడా కనిపిస్తుండే. పాపం బాగా పనిచేసిండులేండి, ఆ ఏ మాటకు ఆ మాట పనిచేసిండు, కనిపిస్తుండే. ఆ పోతిన మహేష్ ఆయనకు లేదు. పోనీ పిలిచేమన్నా మాట్లాడతాడా? మాట్లాడాడు. ఆయన ఈయన బాధితుడే. ఆడ దేవుళ్ళకు 108 కొబ్బరికాయలు కొడుతున్నారు, ఆడ పూజలు చేస్తున్నారు, ఆయన మనసు మారాలంటున్నారు, దండాలు పెడుతున్నారు, వాళ్ళను పట్టించుకునే వాళ్ళే లేరు. తాజాగా ముమ్మిడివరం పితాని బాలకృష్ణ, ఓ ఆయన ఏకంగా మంత్రిని చేస్తా అన్నారు Pawan Kalyan. ఆయనకి టికెట్ దిక్కు లేదు. టికెట్ దిక్కు లేకపోగా పవన్ కళ్యాణ్తో మాట కలిపి ఏమైనా చెప్పుకుందామన్నా కనుక Pawan Kalyan కలిసి ఆ దిక్కు లేదు. ఎంత లిస్టు చూడండి, ఈ చాంతడంత లిస్టు ఉంది. వీళ్ళకేమో భయంకరంగా ఆశలు కల్పించారు, చివరికి వాళ్ళేమో గోదాట్లోకి ఏట్లోకి పోయే పరిస్థితి వచ్చింది. రాజకీయంగా అదే వాళ్ళ పరిస్థితి. పోనీ ఒక పార్టీ అధినేతగా పిలిచి మాట్లాడతాడా? బాబే అసలు అందుబాటులోనే ఉండడు. ఆ అంటే పరిగెత్తుకుంటూ హైదరాబాద్ వెళ్తాడు. హైదరాబాద్ వెళ్ళి ఇక్కడికి ఎవరైనా కనుక చేరికలు ఉంటే వస్తారు, ఎవరిని లోపలికి రానియరు, కండువా కప్పి మమ్మ అనిపిస్తాడు. ఒక పార్టీ నాయకుల్ని కలవకుండా, ఆశలు పెట్టుకున్న వాళ్ళని ఓదార్చకుండా అట్లా బాధితుల లిస్టు ఓ పెరిగి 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 ఎన్నికలు వచ్చేసరికి ఎంతమంది బాధితులు అవుతారో, ఈ బాధితుల్లో ఎంతమంది ఇండిపెండెంట్గా పోటీ చేస్తారో చూద్దాం.